టీమిండియా కీలక బ్యాటర్ శ్రేయాస్ అయ్యర్ రీ ఎంట్రీకి సన్నద్ధమవుతున్నాడు. ఆస్ట్రేలియాతో వన్డే ఫీల్డింగ్ చేస్తూ తీవ్రంగా గాయపడిన శ్రేయస్ దాదాపు రెండు నెలలకు పైగా ఆటకు దూరమయ్యారు. చికిత్స తీసుకుని కోలుకున్న ఈ మిడిల్ ఆర్డర్ బ్యాటర్ ప్రస్తుతం ఫిట్నెస్ సాధించడంపై ఫోకస్ పెట్టారు. దీనికోసం బెంగళూరు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో ప్రాక్టీస్ మొదలుపెట్టారు. సిఓఈలో ఫిట్నెస్ మెరుగుపరుచుకుంటున్నారు. శ్రేయస్ బ్యాటింగ్ ప్రాక్టీస్తో బిజీగా గడుపుతున్నారు. న్యూజిలాండ్తో వన్ డే సిరీస్తో రీ ఎంట్రీ ఇచ్చే అవకాశాలున్నాయి. కివీస్తో టీ ట్వంటీకి మాత్రమే బీసీసీఐ జట్టును ప్రకటించింది. వన్డే సిరీస్ సమయానికి పూర్తిగా ఫిట్నెస్ సాధిస్తే శ్రేయస్ పేరును పరిగణలోకి తీసుకుంటున్నారు. ఈలోపు శ్రేయస్ దేశావళి టోర్నీ, విజయ్ హజారే ట్రోఫీలో కూడా ఆడే అవకాశాలున్నట్లు సమాచారం. సిడ్నీ వన్డేలో క్యాచ్ అందుకోబోయి గ్రౌండ్ను బలంగా గుద్దుకోవడంతో అతని ప్లీహానికి తీవ్ర గాయమైంది. తర్వాత సిడ్నీలోని అత్యుత్తమ చికిత్స అందించడంతో అప్పటి నుంచి రెస్ట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఫిట్నెస్ సాధించే క్రమంలో సిఓఈ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే విజయ్ హజారేతో పాటు కివీస్తో వన్డే సిరీస్లోనూ ఆడడం ఖాయం. గాయం తర్వాత తొలి దశలో కొంత ఆందోళన కలిగించినప్పటికీ ప్రస్తుతం అయ్యర్ ఫిజికల్ ఫిట్నెస్ విషయంలో పాజిటివ్ సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే రెగ్యులర్ జిమ్ ట్రైనింగ్ మొదలుపెట్టిన అతడిపై సిఓఈ నిపుణులు ప్రత్యేకంగా పర్యవేక్షణ చేయనున్నారు. బెంగళూరులో నాలుగు నుంచి ఆరు రోజులు ఉండే అయ్యర్ పురోగతిని బట్టి పూర్తి రిటర్న్ స్కెడ్యూల్ రూపొందించనున్నారు. వన్డే జట్టులో నంబర్ ఫోర్ స్థానానికి కీలక ఆటగాడైన అయ్యర్ జట్టుకు దూరమవడంతో రుతురాజ్ గైక్వాడ్కు దక్షిణాఫ్రికా సిరీస్లో అవకాశం దక్కింది. ఓపెనర్ నుంచి నంబర్ ఫోర్కి స్థానం మారినా కూడా గైక్వాడ్ శతకం బాదేసి మెరిశాడు. ప్రస్తుతం విజయ్ హజారేలో మహారాష్ట్ర తరపున మిడిల్ ఆర్డర్లో ఆడుతున్న అతడు వచ్చే నెల న్యూజిలాండ్ సిరీస్కు కూడా జట్టులో కొనసాగుతాడని అంచనా.